సంక్రాంతి పర్వదినాన బద్వేల్ డివిజన్లో అపశృతి. వేర్వేరు రోడ్డు ప్రమాదాల ద్వారా ముగ్గురు మృతి. పండుగ పూట ఆ మూడు కుటుంబాల్లో విషాద ఛాయలు. పండుగ పూట ఆనందోత్సాహాలు వెల్లివిరియాల్సిన గ్రామంలో విషాదం అలుముకుంది. కుటుంబ సభ్యులు, బంధువులతో సంతోషంగా పండుగ జరుపుకుందామని కలలుగన్న ఆ యువకుల కలను రోడ్డు ప్రమాదం కబళించి వేసింది. మృతులిద్దరూ స్నేహితులు కావడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బద్వేలు పోరుమామిళ్ల రహదారిలోని గుండంరాజుపల్లె సమీపంలో మంగళవారం సాయంత్రం జరిగిన ఈ ఘటనకు సంబంధించి వివరాలిలా ఉన్నాయి. మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని రాయప్పగారి పల్లెకు చెందిన సుబ్బరాయుడు సుజాతల కుమారుడు కోనా వెంకట సుమంత్. ఇతను 2 నెలల క్రితమే హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించాడు. సంక్రాంతి పండుగకు అమ్మమ్మగారి ఊరైన బద్వేల్ పట్టణానికి సమీపంలోని పెద్ద అగ్రహారం గ్రామానికి 2 రోజుల క్రితమే వచ్చాడు. అదే గ్రామానికి చెందిన పగడాల సుబ్బరాయుడు ఆదిలక్ష్మి చిన్న కుమారుడు పగడాల సందీప్ నెల్లూరులోని ఫోటో స్టూడియోలో ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ ఉండేవాడు. సంక్రాంతి పండుగ సందర్భంగా 2 రోజుల క్రితమే స్వగ్రామానికి చేరుకున్నాడు. సుమంత్, సందీప్లు ఇద్దరూ చిన్ననాటి నుండి స్నేహితులు. ఇరువురూ కలిసి భోగి పండుగ నాడు, సంక్రాంతి పండుగ నాడు ఆటపాటలతో సంతోషంగా గడిపారు. అయితే సాయంత్రం సమయంలో సరదాగా బయటికి వెళ్ళి వద్దామని ఇరువురూ కలిసి తమ ద్విచక్ర వాహనంలో వెళ్తూ ఉండగా గుండంరాజుపల్లె సమీపంలోని ఓ మలుపు వద్దకు రాగానే బైక్ అదుపు తప్పి కింద పడ్డారు. ఈ ఘటనలో సుమంత్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్రంగా గాయపడిన సందీప్ను స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. ప్రాణ స్నేహితులైన ఇరువురు ఒకే రోజు మృతి చెందడంతో బంధువులు, స్నేహితులు బోరున విలపించారు. అదేవిధంగా బద్వేల్ డివిజన్ పరిధిలోని పోరుమామిళ్ల మండలం కమ్మవారిపల్లె సమీపంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో పేరమ్మగారిపల్లెకు చెందిన చింత సురేష్ బుధవారం ఉదయం కనుమ పండుగ రోజున మాంసం కోసం తెల్లవారుజామున తన మోటార్ సైకిల్లో పోరుమామిళ్లకు బయలుదేరి వస్తూ ఉండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో బైక్ నుంచి కింద పడిన సురేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. స్థానికులు హుటాహుటిన 108కు సమాచారం ఇవ్వడంతో 108 వాహనం ద్వారా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అప్పటికే సురేష్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. సురేష్కి 6 నెలల క్రితం కలసపాడు మండలం రామాపురం గ్రామానికి చెందిన సుప్రియతో వివాహం జరిగింది. ఈ మేరకు భార్య సుప్రియ పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సంక్రాంతి పర్వదినాన ఆనందాల నడుమ సంక్రాంతి సంబరాలు చేసుకోవాల్సిన ఆ 3 కుటుంబాల్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
అప్పుడే పోయింది తల్లి నా బిడ్డ. నాకు చేరాలు కప్పురాదా సోదరి కప్పు పెట్టి కప్పురా పెట్టించిందో.